హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. Age అయిపోయింది, ఇంకా నాకు ఆర్మీలోకి వెళ్ళే అవకాశం లేదనుకున్న వాళ్ళకి ఇదే బెస్ట్ చాయిస్ అనమాట. territorial army టీఏలోకి అయితే open rally అయితే వచ్చింది. ఎగ్జామ్ ఫీజు లేదు, ఓ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా నవంబర్ ఇరవై ఒకటో తారీఖుని ఆంధ్ర వాళ్ళు, పద్నాలుగో తారీఖు నవంబర్ తెలంగాణ వాళ్ళు డైరెక్ట్గా బెలగావి సెంటర్కి అయితే వెళ్ళిపోవచ్చు. లాస్ట్ టైం ఫోర్ సెంటర్స్ ఇచ్చాడు, ఇప్పుడు ఒకటే సెంటర్ ఇచ్చాడు. ఒకటే సెంటర్ ఇచ్చి కరెక్ట్గా లాక్కోవాలనుకున్నాడు. ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు. అర్హత టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఎయిత్ క్లాస్ పాస్ అయిన పాస్ అయిన వాళ్ళకి ట్రేడ్ మ్యాన్ అయితే అవకాశం వస్తుంది. క్లర్క్ వాళ్ళకి ఇంటర్మీడియట్ అయితే ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. హైట్ వచ్చేసి నూట అరవై నుంచి నూట అరవై రెండు సెంటీమీటర్స్ ఉంటే కుప్పలు, నూట అరవై నుంచి నూట అరవై సెంటీమీటర్స్ చాలా తక్కువ. చెస్ట్ కూడా డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండు అయితే ఉండాలి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది, లింక్ ఓపెన్ చేసి మన ఫుల్ వీడియో అయితే చూసేయండి. మొత్తం ఓ పిన్ టు పిన్ అయితే మనం చెప్పడం జరిగింది. స్టేట్యూన్ ఇప్పటి నుంచి తయారైతే పక్కా మీరు అనేది ఉద్యోగం కొట్టగలుగుతారు. ఒక జాబ్ మీదే. లాస్ట్ టైం మన తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి అరవై జాబ్లు అయితే వచ్చాయి. జై హింద్, జై భారత్.